Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో లాస్ట్ టైం నేను ఊరెళ్ళేటప్పుడు హైవేలో ఒక టిఫిన్ సెంటర్ దగ్గర ఆగి dosa విత్ chicken curry తిన్నాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. చికెన్ కర్రీని కొంచెం డిఫరెంట్గా ప్రిపేర్ చేశారు. ఆ కర్రీని ఎలా ప్రిపేర్ చేస్తారో అడిగి తెలుసుకొని నేను ఇంటికి వచ్చిన తర్వాత ట్రై చేశాను. టేస్ట్ అయితే సేమ్ ఎగ్జాక్ట్గా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మెత్తటి దోశలతో తిన్నారంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా ఒక్కసారైనా సరే ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా దోశలకి ఎంతో టేస్టీగా ఉండే ఈ చికెన్ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ 3/4 కేజీ చికెన్ని ఇలా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఈ చికెన్ని విత్ బోన్స్తో సహా తీసుకోవాలి, అప్పుడే మీకు కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. బోన్లెస్ చికెన్తో చేసుకోకూడదు. సో ఇలా శుభ్రంగా కడిగిన 3/4 కేజీ చికెన్ని రెడీగా పక్కన పెట్టేసుకొని కర్రీ కోసం స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకొని కడాయి వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్ కోసం కొంచెం నూనె ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మీకు ఒకవేళ ఎక్కువగా అనిపిస్తే తగ్గించి కూడా వేసుకోవచ్చు. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్రను వేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 30 సెకండ్ల పాటు వేయించుకోండి. జీలకర్ర వేగిన తర్వాత 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 1 లేదా 2 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని 2 రెమ్మల కరివేపాకును కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోవాలి. సో ఉల్లిపాయ ముక్కలు చూసారా, ఇలా లైట్గా రంగు మారేటప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు చికెన్ని హై ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోండి. సో ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజులో ఉండే పండిన టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకొని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. సో ఒక నిమిషం తర్వాత ఇందులోకి మీరు తినే కారానికి తగ్గట్టుగా 1 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే 2 టేబుల్ స్పూన్ల దాకా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల దాకా ధనియాల పొడిని, అలాగే 1 టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసేసుకొని ఈ స్పైసెస్ని కలుపుకుంటూ ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. సో ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోండి. మనకి దోశలో కాబట్టి కొంచెం గ్రేవీగా ఉంటేనే కర్రీ బాగుంటుంది అనమాట. అందుకని చూసుకొని నీళ్ళను వేసుకోండి. నేనైతే ఇక్కడ మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి 2 గ్లాసుల నీళ్ళను వేసుకున్నాను.
నీళ్ళను వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే ఈ కర్రీని మధ్యలో అస్సలు మూత తీయకుండా కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఈ చికెన్ కర్రీని ఉడికించుకోండి. సో ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి గ్రేవీ కొంచెం ఇలా చిక్కబడి చికెన్ ముక్క కూడా చూసారా ఇలా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే కర్రీ మొత్తం కూడా ఉడికించుకోండి, అప్పుడే మీకు టేస్ట్ వస్తుందన్నమాట. సో చికెన్ ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా 1 టీ స్పూన్ దాకా గరం మసాలా, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ గ్రేవీ కొంచెం చిక్కబడేంత వరకు ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈలోపు మీకు ఈ కర్రీకి అసలైన టేస్ట్ ఎలా వస్తుందో సీక్రెట్ చెప్తాను. ఒక తాలింపు ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని బాగా మసలు కాసుకోండి. నూనె ఇలా బాగా పొగలు వచ్చేటప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. వెల్లుల్లి ఒక 8 నుంచి 10 తీసుకొని బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక 30 సెకండ్ల పాటు ఈ వేడి నూనెలో ఉంచారంటే చక్కగా వేగిపోతాయి. తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా కాశ్మీరీ మిర్చి పౌడర్. ఈ టిఫిన్ సెంటర్లో ఇలా ప్రిపేర్ చేస్తారనమాట. దీనివల్ల మనకి కర్రీ పైన అనేది చక్కగా నూనె తేలుతూ ఎర్రగా కనిపిస్తూ మంచి రంగులో చూడగానే తినాలనిపించేలా ఉంటుంది. సో ఇలా కారం వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఈ వెల్లుల్లిని అలాగే కారాన్ని ఈ నూనెతో సహా చక్కగా ఈ కర్రీలో వేసేసుకొని కలుపుకోండి. ఇలా ప్రిపేర్ చేయడం వల్ల మనకి చక్కగా ఇది నూనె పైకి తేలుతూ కర్రీ కూడా మంచి రంగులో కనిపిస్తుంది అనమాట. టిఫిన్ సెంటర్ వాళ్ళు ఇదే చెప్పారనమాట. సో ఒకసారి ట్రై చేద్దామని నేను ట్రై చేశాను. నిజంగా ఫ్లేవర్లో కానీ టేస్ట్లో కానీ చాలా డిఫరెన్స్ ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ నూనె వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మరొక నిమిషం పాటు ఈ కర్రీని ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కర్రీని వేడి వేడిగా దోశలతో కానీ చపాతీతో కానీ పూరీతో కానీ లేదంటే మీరు కావాలంటే కలర్ రైస్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. నిజంగా నేను చెప్పడం కాదు, ఈ కర్రీని తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఒకసారి టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాతే మీకు నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి, మిస్ అవ్వద్దు ఈ టేస్ట్ని అస్సలు. సో ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.